Attention. Vande Mataram शुरू कर।
అరే.
Order. Salute. Order.
Okay.
వ్యక్తులు దీనికి మన స్వాతంత్రానికి రావడానికి కానీ, మనం రిపబ్లిక్గా అవడానికి కానీ కృషి చేసిన మొత్తం అందరినీ కూడా మనం స్మరించుకోవాలి. ఇది ఇది మస్ట్ అండ్ షుడ్గా మనం సెలబ్రేట్ చేసుకోవాలి. దీని ప్రాముఖ్యతను కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి అవేర్నెస్ మనకు ఉండాలి. ఇండిపెండెన్స్ డేకి రిపబ్లిక్ డేకి మధ్యన ఉన్న డిఫరెన్స్ మనం తెలుసుకోవాలి.
మగువ లయన్స్ ఇంటర్నేషనల్ క్లబ్ లో మగువ అంటే లేడీస్ కోసం. మనకి గర్ల్స్ హై స్కూల్ ఎలా సపరేట్ గా ఉందో లయన్స్ అనేది ఇంటర్నేషనల్ ఒక ఇంటర్నేషనల్ సంస్థ అనమాట, సేవా సంస్థ. ఆ సంస్థకి లేడీస్ కోసం మళ్ళీ ప్రత్యేకంగా మగువ అనే ఒక సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంస్థ వాళ్ళు అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు సమాజంలో చేస్తారు. ముఖ్యంగా ఆ, కళ్ళ గురించి అంటే అవన్నీ కూడా ప్రెసిడెంట్ గారు వివరిస్తారు. ఒక్కసారి వాళ్ళందరికీ కూడా అభినందిస్తూ మన మొదటిసారిగా వాళ్ళ కైకలూరులో శాఖ ఏర్పాటవగానే ఫస్ట్ మన స్కూల్నే వాళ్ళ యొక్క సేవా కార్యక్రమాలు జరపడానికి ఎన్నుకున్నందుకు ప్రెసిడెంట్ గారికి సభ్యులందరికీ కూడా మా పాఠశాల హెచ్ఎం గారు మరియు సిబ్బంది అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక్కసారి పిల్లలందరూ గట్టిగా క్లాప్ కొట్టి వాళ్ళకి.
మన పరిపాలనా విధానము, తర్వాత కార్యనిర్వహణ, తర్వాత న్యాయ వ్యవస్థ. అంటే ప్రభుత్వము ఎలా ఏర్పడుతుంది, అంటే రాజకీయ నాయకులు అన్నమాట. తర్వాత కార్యనిర్వాహక వ్యవస్థ అంటే ప్రభుత్వం తరపున కొంతమంది వ్యక్తులు అధిపతులుగా నిలబడి ఆ రాజ్య మన రాజ్యాంగాన్ని అమలు చేస్తారన్నమాట. తర్వాత వీళ్ళిద్దరూ సరిగా పనిచేస్తున్నారా లేదా వీళ్ళని జాగ్రత్తగా చూడటానికని వాళ్ళని పైన న్యాయ వ్యవస్థ. అలాగా మూడు ప్రధానమైనటువంటి భాగాలు ఉంటాయన్నమాట మన రాజ్యాంగంలో. ఈ రాజ్యాంగంలో పద్దెనిమిది షెడ్యూల్స్ ఉంటాయి, ఎనిమిది షెడ్యూల్స్ ఉంటాయి. ఈ ఎనిమిది షెడ్యూల్స్ కాకుండా కాలానుగుణంగా ఇందులో మార్పులు తీసుకొచ్చి ప్రస్తుతము మన రాజ్యాంగంలో పన్నెండు షెడ్యూల్స్ ఏర్పాటు చేశారంట. అంటే ఎప్పుడో రాసిన రాజ్యాంగము ఇప్పటికి సరిపోవాలి అంటే దానిలో కొన్ని కొన్ని సవరణలు కావాలి కదా, ఆ సవరణలకు అనుగుణంగానే మన రాజ్యాంగాన్ని ఏర్పాటు చేశారనమాట. దాని ఆ మార్పులతో పాటు జరుపుకుంటూ ఇప్పుడు ప్రజలకు కావాల్సిన విధంగా ఈ రాజ్యాంగాన్ని మనము సవరణలు చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. మనం చెప్తుంటామా? అన్నిట్లో ముందడుగు వేస్తున్నామా లేదా? గ్రేట్ లేడీస్ చెప్పండి, మీకు తెలిసిన కొంతమందిని. ఆ చెప్పండి. కల్పన, ఆ ఏంటి ఆవిడ స్పెషాలిటీ? స్పేస్ లోకి వెళ్ళొచ్చిన తొలి మహిళ. అలాగే ఇంకా ఆ ద్రౌపది ముర్ము ప్రెసెంట్ మన ఎవరు? ఆ ప్రెసెంట్ మన ప్రెసిడెంట్ అన్నమాట. ఇంకా అలాగా చాలా మంది ఉన్నారు. అటువంటి వాళ్ళ గ్రేట్ పర్సనాలిటీస్ లో మీరు కూడా ఒకళ్ళు అవ్వాలి. ఫ్యూచర్ లో మీరు కూడా ఒక గ్రేట్ పర్సనాలిటీ అవ్వాలన్నమాట. అందుకు కావాల్సినటువంటి స్ఫూర్తి మీరు ఈ స్టూడెంట్ లైఫ్ లోనే ఈ స్టూడెంట్ లైఫ్లోనే ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఏ ఓన్లీ చదువుకోవడము, ఎగ్జామ్స్ రాయడము, మనము ఏదో ఒక జాబ్ సంపాదించడం కాదు, సమాజానికి మనమేమి చేయాలి, సమాజం పట్ల మన హక్కులే కాకుండా మన బాధ్యతలు ఏముంటాయి అనేది తెలుసుకోవాలన్నమాట. అది మీకు ఈ చిన్న వయసులోనే అలవాటైందనుకోండి, భవిష్యత్తులో మంచి పేరు తెచ్చుకుంటారు. అవ్వాలి ఈ చిన్న వయసులోనే అలవాటు అవ్వాలన్నమాట. అలా అలవాటు అవడానికి ప్రయత్నించండి, అవన్నీ అలవాటు చేసుకోవడానికి. ఓకే, నా వంతు కృషి ఏంటి, నేను ఉండాలి ఆ ప్లేస్లో అని చెప్పేసి అందరూ ఇన్స్పైర్ అయి పనిచేయండి. ఓకే, పాడేశారుగా, అయిపోయిందిగా. ఏంటంటే మీ హెల్త్, ఆ హెల్త్ అవే తీసుకొచ్చామన్నమాట. ఇవే వీళ్ళు అలవాటు చేసుకోవాలి అని చెప్పేసి ముందు మేము.
ఎవరు పడేయకూడదు.
Thank you ma'am. మళ్ళీ ఇవి తినము అంటారని చెప్పేసి టేస్ట్ చూడడానికి మీకు అందులో ఖర్జూరం యాడ్ చేసామన్నమాట. ప్రోటీన్స్ మీకు బాగాలే, అందరు తిని చూడండి, చాలా.
తినేయండి. పెట్టనా? ఇలా రాకపోయినా పచ్చివి తినడానికి ఇష్టం లేకపోయినా ఉడకబెట్టుకునైనా తినచ్చు.
జనవరి ఇరవైవ తేదీ లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ వారి ఆధ్వర్యంలో పైడిమర్రి రామకృష్ణ గారు ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ kaikaluru మగువ అనేటువంటి సంస్థను కైకలూరులో ఏర్పాటు చేశారు. ఈ సంస్థ ఆధ్వర్యంలో మేము ఫస్ట్ ప్రోగ్రామ్గా రిపబ్లిక్ డేని సెలెక్ట్ చేసుకున్నాం. ఈ రిపబ్లిక్ డేని జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేశాం. ఈరోజు మన రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని, మన బాధ్యతలను గురించి విద్యార్థినులకు వివరించడం జరిగింది. తర్వాత పౌష్టికాహారం యొక్క ఆవశ్యకతని, పౌష్టికాహారం తీసుకుంటాం వల్ల జీవన ప్రమాణం ఎలా మెరుగుపడుతుంది అనేటువంటి విషయాల గురించి విద్యార్థులకి వివరించడం జరిగింది. తర్వాత ఈ ప్రోగ్రాం మేము ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి సహకరించినటువంటి గర్ల్స్ హై స్కూల్ ప్రిన్సిపాల్ గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సహకరించినటువంటి స్టాఫ్ మెంబర్స్ అందరికీ, ఈ ప్రోగ్రాంను విజయవంతం చేయడానికి తోడ్పడినటువంటి విద్యార్థినులందరికీ మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇరవైవ తేదీ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఒక బ్లడ్ బ్లడ్ బ్యాంక్ని ఏర్పాటు చేయాలి అనుకుంటున్నాము. అదేవిధంగా ఆ రోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి ఇన్పేషెంట్స్ అందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఇలాగా ఈ లయన్స్ క్లబ్ సమాజ సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి దానికి మా టీం మెంబర్స్ అందరూ నాకు సహకరించాలని కోరుకుంటున్నాను.